అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే అందిన వార్త, ప్రపంచమంతా షాక్, యాభై రెండు వేల మంది కన్నుమూత, ఘోర విషాదం. వీడియోలో అయితే పూర్తి వివరాలు చెప్పడం జరిగింది. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇజ్రాయెల్ హామస్ మధ్య జరుగుతున్న యుద్ధంలో తీవ్ర విషాదం నెలకొంది. ఈ ఘర్షణలో మరణించిన పాలస్తీనియన్ల సంఖ్య యాభై రెండు వేల రెండు వందల నలభై మూడుకు చేరుకుంది. ఈ మేరకు గజా ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఆదివారం వివరాలు వెల్లడించింది. గతంలో తప్పిపోయిన ఆరు వందల తొంభై ఏడు మంది మరణించినట్లు ధృవీకరించి వారిని సైతం గణాంకాల్లో చేర్చారు. వీటికి సంబంధించిన డాక్యుమెంటేషన్ ప్రక్రియ ఇటీవల పూర్తయిందని మంత్రిత్వ శాఖ తెలిపింది. అలాగే మరో లక్ష పదిహేడు వేల ఆరు వందల మంది గాయపడ్డారని వెల్లడించింది. అయితే గజా అధికారులు, సైనికులు, పౌరుల మధ్య తేడా గుర్తించడంలో గజా అధికారులు విఫలమయ్యారని ఇజ్రాయెల్ ఆరోపిస్తుంది. ఇజ్రాయెల్ హామస్ మధ్య జనవరి పంతొమ్మిదిన కాల్పుల విరమణ అమల్లోకి వచ్చింది. అనంతరం రెండో దశ సీజ్ ఫైర్పై చర్చలు జరగకపోవడంతో మార్చి పద్దెనిమిదిన ఈ ఒప్పందం ముగిసింది. దీంతో ఇజ్రాయెల్ గజాపై తన దాడులను ముమ్మరం చేసింది. ప్రతిరోజు గజా ప్రాంతంపై విరుచుకుపడుతుంది. యాభై శాతం భూభాగాన్ని ఇప్పటికే తమ నియంత్రణలోకి తెచ్చుకున్నట్టు తెలుస్తుంది. ఫలితంగా కాల్పుల విరమణ ముగిసిన తర్వాత జరిగిన దాడుల వల్ల రెండు వేల నూట యాభై ఒకటి మంది ప్రాణాలు కోల్పోయారు. కాగా రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడు నుంచి ఇజ్రాయెల్ హామస్ యుద్ధం జరుగుతున్న విషయం తెలిసిందే. Thank you for watching this video.